Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏం తెలుసా? ఇప్పుడైతే ప్రజెంట్ నేను బెంగళూరులో ఉన్నా. బెంగళూరులో ఏ ఏరియాలో ఉన్నా ఏమి అంటే కోరమంగల్ ఏరియాలో ఉన్నా. ఈ కోరమంగల్ ఏరియా దేనికి రా ప్రసిద్ధి అంటే మీరే చూడండి. ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఈ మనుషులు తిరిగే వాతావరణం కానీ, ఇది ఏ ఏరియా ఏమనేది మీకు ఆల్రెడీ బ్లింక్ అయింటే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, నేనైతే చెప్తా. చూడండి, మంచి రద్దీ ఉండే ఏరియా ఏది? ఇది కోరమంగళ ఏరియాలో. ఒక ఎప్పుడెప్పుడు తెలిసిన బెస్తవారం నైటు, శుక్రవారము, శనివారము, ఆదివారము, ఈ నాలుగు రోజులు అయితే ఇది మంచి రద్దీగా ఉండే ఏరియా. ఈ రద్దీ ఏరియాలో ఇంతమంది ఎందుకు వస్తున్నారు ఏమైనది చాలామందికి తెలియదు. ఓకే, నాకు కూడా ఇన్ని రోజులు అస్సలు తెలియదు. కానీ నేను కూడా వెళ్ళిన ఈరోజైతే ఈ ఈ ఏరియాలో ఎందుకు ఇంత రద్దీగా ఉంటుంది ఏమి అనేది తెలుసుకున్నా. కానీ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి అక్కడ బెంగళూరులో స్టే చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఈ ఏరియా. ఎందుకంటే అందరి కళ్ళు కప్పి తిరిగే వాళ్ళ కోసం అయితే ఇలాంటి ఏరియాలు అయితే చాలా ఉంటాయి. ఎందుకంటే మనమే పాడు చేసేదానికోసము ఇలాంటి ఏరియాలు ఉంటుంది. ఈ ఏరియా ఏది ఏమనేది మీరైతే మీరే కామెంట్ చేయండి. నేనైతే ఈ ఏరియా ఏది అనేది చెప్పను, లాస్ట్ వరకు కూడా చెప్పను, కొద్ది మధ్యలో చెప్తా, ఓకేనా? చూడండి ఎలా తిరుగుతున్నారు చూడండి. టైం ఎంత తెలిసిన అర్ధరాత్రి పదకొండు గంటల టైం ఇది. ఇది టైమింగ్ వచ్చి అర్ధరాత్రి పదకొండు గంటలు. ఈ పదకొండు గంటల సమయంలో నేను కూడా అయితే ఇదంతా ఎక్స్ప్లోర్ చేద్దాము, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దామని అయితే వెళ్ళా. ఈ ఏరియా ఏది ఏమి అనేది. ఈడ ఒక్క తానే ఇది ఈ ఏరియా వచ్చి పబ్ ఏరియా, ఇదంతా పబ్ కల్చర్ ఏరియా. ఈ ఒక్క ప్లేస్లో కోరమంగల్లోనే దగ్గర దగ్గర నలభై యాభై పబ్బులు ఉన్నాయి. చూడండి పబ్బులు. ఇది ఈ పబ్బుల్లో ఎంట్రీ ఫీజు ఎంత తెలుసా? ఒక్కొక్క పబ్బుకు ఒక్కొక్క రేంజ్ ఉంటుంది అనమాట. ఎంట్రీ ఫీజు వచ్చి ఐదు వందల రూపాయల కాటించి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఉంది ఒక పబ్బుకు ఎంట్రీ తెలుసా? పబ్బుకు పోవాలంటే ఎంజాయ్ చేయాలంటే ఎవరు చేయాలి తెలిసిన? చూడండి, అట్లా తాగి ఊగే వాళ్ళను పట్టకపోయే వాళ్ళు వందల వందల మంది ఉన్నారు. ఓకే, ఈ చూడండి ఇది ఒక పబ్బు. నేనైతే ఇప్పుడు పబ్బులేకి ఎంటర్ అవుదామనే వెళ్తున్నా పబ్బులేకి, కానీ పబ్బు లోపలైతే చూపించలేకపోతున్నా. ఎందుకు ఏమంటే ఆ డ్రెస్సులు అవి ఆడ వీడియో తీసేదానికి కుదరలా, తీయనీయలేదు, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకా ఎంత అసభ్యంగా ఉన్నారో లోపల అనేది ఇంకా నేనైతే చెప్పదలుచుకోలేదు. ఓకే, ఇది చూడండి, ఇది ఒక పబ్బు. ఈ పబ్బులో తాగే వాళ్ళు తాగుతూనే ఉంటారు, ఎగిరే వాళ్ళు ఎగరతానే ఉంటారు, తినేవాళ్ళు తింటానే ఉంటారు. ఇంకా డ్రెస్సులు చూస్తుంటేనే మీకు అందరికీ తెలిసిపోతూ ఉంటుంది కదా ఈ పబ్బు అనేది ఎలా ఉంటుంది ఏమనేది. పబ్బు కల్చరు మూవీస్లో ఆడ ఈడ చూసింటారు, రియల్గా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఎందుకంటే ఈ బెంగళూరు, హైదరాబాదు, ముంబై, ఢిల్లీ పెద్ద పెద్ద ఏరియాల్లో అయితే పబ్బు కల్చర్ ఉంది. ఆల్రెడీ వీళ్ళకి ప్రొటెక్షన్ పోలీస్ వాళ్ళే ప్రొటెక్షన్ ఇస్తారు. ఒంటి గంట వరకు పబ్బులు ఓపెన్లో ఉంటాయి. నైటు ఒంటి గంట వరకు పబ్బులు అయితే ఓపెన్లో ఉంటాయి. నేనైతే పబ్బులంతా మీకు ఓన్లీ అవుట్ సైడ్ చూపిస్తాను ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే ఎలా ఉంటుంది ఏమి అనేది, ఎక్కడెక్కడ ఏమేమి పబ్బులు ఉన్నాయి, ఎంత రిచెస్ట్ పర్సన్లు వస్తారు అని అనుకుంటారు పబ్బుకు కదా. చూడండి, బిఎండబ్ల్యూ, ఆడి ఇలాంటి రిచెస్ట్ పర్సన్లు కూడా వస్తారు. కానీ ఏమీ లేని వాళ్ళు కూడా వస్తారు పబ్బుకు. అప్పో సప్పో చేసి క్లాస్గా మంచి బట్టలు వేసుకొని, షూలు వేసుకొని, నాకంటే ఎవడు తోపు లేదు అనే వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే వాళ్ళు అలా చూపించాలంతే వాళ్ళ కోసం. కానీ ఆ పబ్బులో ఏముంటుంది ఏమంటే వాళ్ళకి కావాల్సింది అదే కదా, ఎవడు ఖర్చు పెడతాడు, ఎవడితే మనకైతే తిరగచ్చు అనేదే చూస్తారు. కాబట్టి ఈ పబ్బు కల్చర్లో అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే పబ్బుకు వెళ్తున్నామా, పబ్బు నుంచి కొంచెం దూరంగా వెళ్ళిన తర్వాత కూడా ఎలా ఉండదు ఈ క్రౌడ్ ఏమనేది మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే చూపిస్తున్నా. నా నేను మాట్లాడేది వాయిస్ అయితే కొంచెము తేడాగా ఉంది. ఏమంటే కొన్ని కారణాల వల్ల అయితే త్రోట్ పెయిన్ అయితే వచ్చింది, వాయిస్ అయితే అందుకుందనమాట, అలా ఉంది. ఓకే, ఎందుకు ఏమిటి అయినా పబ్బుకి వెళ్ళి అరిచి డ్యాన్స్ వేసిన దానివల్ల నీకేమన్నా అలా అయిందేమో అనుకుంటున్నారేమో. నాకైతే పబ్బులోకి వెళ్తే నా అరిసేది డ్యాన్స్ వేసేది మనకైతే అలా అలవాటు లేవు. ఓన్లీ చూడడం వరకే. చూసినా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే చూపిద్దామనే ఉద్దేశంతో అయితే అవుట్ సైడ్ మొత్తం అంతా చూపిస్తున్నా. పబ్స్ ఎలా ఉంటాయి, ఎలా తిరుగుతారు, ఎలా ఉంటారు అనేది చూపించాలనే ఉద్దేశమే నాకైతే. ఇంకా చాలామంది ఇళ్ళలో నుంచి వెళ్ళిపోయి అమ్మా నాన్న వాళ్ళ మాట పట్టించుకోకన్నా ఎక్కడుంటారు ఏమి అంటే ఇలాంటి ప్లేసులకి అయితే వెళ్ళండి, మీ వాళ్ళు అయితే దొరుకుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా ఫ్రీ బర్డ్స్ అయిపోయింటారు కదా ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్లేసుల్లో అయితే ఖచ్చితంగా దొరుకుతాడు. ఎవడో ఒకడు బకరాలో దొరికింటారో వాళ్ళని వేసుకోవడం, పబ్బులకు పోవడం, ఎంజాయ్ చేయడం. ఇంకా చూడాలి ఆ స్మోకింగు, ఆ డ్రింకింగు. బా నా లైఫ్లో చూడాల మొట్టమొదటిసారిగా నేను ఈ ఏరియాలో ఎంటర్ అయిన తర్వాత కారు డ్రైవ్ చేస్తుంటే ఏం పెట్టారు తెలిసిన, చెక్ చేశారు, డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేశారు. ఫస్ట్ టైం ఊదినా నేను ఆ మిషన్లో ఆల్కహాల్ పర్సంటేజ్ ఉందా లేదా అని. ఎందుకంటే మనల్ని ఎంతమంది ఆపినా మనకేం లేదు కాబట్టి మనకేం టెన్షన్ లే. పబ్బుకు పోయినా టెన్షన్ లే, ఏటికి పోయినా మనకేం టెన్షన్ లే. ఎందుకంటే మనం తాగము ఊగము, మనకేం బాధేమే, ఎవరు ఆపినా మనకైతే టెన్షన్ లేదు కదా. చూడండి, ఇదంతా అదే ఏరియా, పబ్ ఏరియానే మొత్తం అన్ని. ఒక కోరమంగళ ఏరియాలోనే ఒక యాభై అరవై పబ్బులు ఉన్నాయి. ఓకేనా? ఈ కోరమంగళ కోరమంగళ అంటున్నారు, ఎక్కడ్రా బాబో అనుకోవచ్చు మీరు. కోరమంగళ అంటే ఎస్టీ జాన్సన్ సంజయ్స్ హాస్పిటల్ పక్క వీధిలోనే ఈ పబ్బులన్నీ. హాస్పిటల్లో ఉన్నోళ్ళు కూడా ఎక్కడ మీ ఎవరైనా మీ పేషెంట్ని పాటు జాయిన్ చేసి ఉంటారు కదా, ఇంక నైట్ టైం పొద్దు పోకపోతే కూడా వెళ్ళిపోండి. ఆ పక్కకే కొంచెం పక్క గల్లీలోనే నడుచుకోవాలి వెళ్ళారంటేనా జస్ట్ పది నిమిషాలు కూడా పట్టదు ఆ పబ్బుల ఏరియాలోకి. ఇంకా ఆడ చూడండి వాళ్ళ ఎంజాయ్లు చూడండి, వాళ్ళ తిరగడాలు చూడండి, బట్టలు చూడండి, ఏమి చూస్తారో అన్నీ చూడండి. ఎంజాయ్ చేసే వాళ్ళకి ఎంజాయ్ చేసినంత పబ్బులకి వెళ్తే. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను చెప్పాను కదా, మొత్తం అంతా నా ఫుల్ ఫేస్ ఎందుకు చూపిస్తున్నాను అంటే ఎవరైనా తీసిన వీడియోనా లేక అదర్ కంటెంటా అనేది ఎవరికి మీకు డౌట్ రాకూడదు. మొత్తం అంతా నా ఫేస్తో పాటు నేను చూపిస్తున్నా పబ్ ఏరియా ఇది కోరమంగల్లో. ఓకే, ఈ ఏరియా మొత్తం అంతా ఫుల్ ఒంటి గంట తర్వాత ఒక్కరు కూడా ఉండరు. ఎందుకంటే ఒంటి గంటకంతా మన పోలీసు వారు వస్తారు, మొత్తం అంతా క్లీన్ చేస్తారు, అందరినీ ఇళ్ళకి పంపించేస్తారు. ఊగే వాళ్ళు ఊగుతుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు. చూడండి ఆ వెనక పోవడము, ఈడ చూడండి రావడము. అయినా బెంగళూరు సిటీలో నాకు తెలిసినంత వరకు ఇంటి దగ్గర నుంచి పోయిన తర్వాత బెంగళూరులో ఉండి మళ్ళా ఇంటికి అలాగే వచ్చారా మా వాళ్ళు అనేవాళ్ళు అస్సలు టెన్ పర్సెంట్ మంది కూడా ఉండరు. హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మంది కూడా ఉండరు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఈ కల్చర్ అలాంటిది, ఈడుండే వాతావరణము మొత్తం అందరినీ చేంజ్ చేస్తుంది. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు పబ్బులు వస్తాయి, రేపు ఇంకొకటి వస్తుంది, రేపు ఇంకా కొన్ని కొన్ని వీడియోలు ఇలాంటి వీడియోలే మీకోసమే, మన సబ్స్క్రైబర్స్ కోసం అన్నీ తెలియపరిచేదానికే ఇలాంటి వీడియోలే తీద్దాం అనుకుంటున్నా. ఇంకా బెంగళూరులో బెంగళూరులో అయితే ఇంకొక ఏరియా ఉంది. ఆ ఏరియా ఏది ఏమనేది మీకైతే ముందు ఇంకో వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకేనా? ఇప్పుడు బట్టలు తక్కువ చూశారు, ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చి ఇంకో వీడియోలో ఇంకో వీడియో ఇంకా చాలా ఆ వీడియోలో అయితే ఇంకా మీరు చెప్పక్కరేలా అలాంటి వీడియో అయితే చూపిస్తా. మీకు అలాంటి వీడియో చూడాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? ఇది కోరమంగళ ఏరియా, బెంగళూరులో ఒక కోరమంగళ ఏరియా మాత్రమే ఇది.